Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అని అంటే, మనం ఎలాంటి లక్షణాలు ఉన్న బర్రెని ఎంచుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉన్న బర్రె మనకి ఎక్కువ పాలనిస్తుంది, మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది అనే దాని గురించి అయితే నేనైతే వీడియోనైతే చేయబోతున్నా, చెప్తాను. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఓకేనా? మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ ఎక్కడో కాదు, ఇక్కడే చూపిస్తా ఎలాంటి లక్షణాలు ఉన్నది మనకి ఎక్కువ పాలనిస్తుందో. నేనైతే మా దగ్గర ఉన్న వాటిలోనైతే చెప్తా. అది నాకు తెలిసి అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. అవి వాటిని అలాంటి లక్షణాలు చూసే మేము తెచ్చుకోవడం కూడా జరుగుతుంది. అదే విషయాన్ని అయితే మీకైతే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. తెలిసిన వాళ్ళు అందులో ఏమన్నా మిస్టేక్స్ అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, బ్యాడ్గానైతే చేయొద్దు. ఓకేనా? ఇగో చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ ముర్రనే కదా, ముర్రా ముర్రా జాతి. చూసిర్రా, కొమ్ములు చూస్తే మనకు అర్థమైపోతాయి. వచ్చేసి ఇది ఫస్ట్ వచ్చేసి దీని స్కిన్ చూడాలి, చర్మం. చర్మం వచ్చేసి అయితే ఎలాంటి తోలు ఉన్నది, స్కిన్ ఉన్నది మనకి పాలనిస్తుంది అని అంటే పల్చగా ఉండాలి. ఇగో దీని తోలు అయితే పల్చగా ఉంటుంది చూడండి. పల్చగా ఉన్న తోలు గేదెనైతే మనకి పాలైతే దిగుబడి ఎక్కువ ఇస్తుంది అని అయితే తెలుసు ఖచ్చితంగా. చూడండి, దీనికి వచ్చేసి దూడ కూడా పోతు దూడ పుట్టేసింది. దీని స్కిన్ కూడా ఇక పల్చగానే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక్క దెబ్బేసినాం అనుకోర్రి అచ్చి అట్లనే పడుతుంది దీనిదైతే. అవునా, చూసిర్రా, ఇట్లాంటి స్కిన్ అయితే ఉండాలి. పాలు విండేటప్పుడు మాత్రం ఎంత టైంలో అంటే ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ ఉండొద్దు ఫ్రెండ్స్. చేసి అయితే పలుచటి తోలు చూపెట్టిన కదా, అది దాని డాటర్ కూడా సన్ను కూడా పల్చటి తోలే. నెక్స్ట్ వచ్చేసి ఇగో ఇది కూడా ముర్రనే కానీ ఇందులో దాని కొమ్ములు చిన్నగా చూసిర్రా, దీని కొమ్ములు వచ్చేసి ఎంత పెద్దగా ఉన్నాయి చూసిర్రా. ఇందులో కూడా రకరకాలుగా ఉంటాయి సీడ్స్ అయితే, మా హైబ్రిడ్. చూడండి, దీని స్కిన్ వచ్చేసి తోలు మందం ఉంటుంది చూసిర్రా, మందం తోలుది. ఇది పాలైతే వచ్చేసి మనకి తక్కువగా ఇస్తుంది. మరి తక్కువ ఇచ్చిన దాన్ని, తక్కువ పాలు ఇచ్చేదాన్ని, స్కిన్ అట్లుందని తెలిసిన దాన్ని ఎందుకు తీసుకున్నారు అక్క అని మీకు డౌట్ రావచ్చు. ఇవి రెండు ఒకే దగ్గర పుట్టినాయి కాబట్టి రెండింటిని ఒకేసారి జతగా అమ్మిర్రు. ఒంటిగా తీసుకుంటామంటే ఇవ్వలేదు కాబట్టి దాన్ని చూసి దీనికి ధర పెట్టేసినాం. కాబట్టి అందుకోసం అయితే మేమైతే దీన్ని తీసుకున్నాం. అయ్యో, కానీ దీంతో బెనిఫిట్ ఏంటి అని అంటే పాలైతే ఎక్కువ రోజులు ఇస్తుంది. మందం తోలు ఉందనుకోండి పాలు తక్కువ ఇస్తుంది, కానీ ఎక్కువ రోజులు ఇస్తుంది. అదే పలుచటి తోలు ఉంది కదా, ఇప్పుడు అది చెప్పిన కదా, పాలు ఎక్కువ ఇస్తుంది, తక్కువ రోజులు ఇస్తుంది. చూడండి, ఇందులో కూడా ఇన్ని డిఫరెన్స్ ఉంటాయి. మీరు మార్కెట్కి గిట్లా వెళ్ళి కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు ఈ స్కిన్ అయితే పర్టికులర్గా చూసుకోవాలి. స్కిన్ చూసిన తర్వాతనే మంచిగా కొనుక్కోవాలి. కొమ్ములు కూడా, కొమ్ములు అంటే కొన్ని ఇరిగిపోయి కొన్ని చాలా రోజులు అయిన తర్వాత బుర్రలు పోయి అట్లా కూడా ఉంటాయి. కొమ్ములు అంటే ఎక్కువ పట్టించుకోవడం అవసరం లేదు, కానీ స్కిన్ అయితే చూసుకోవాలి. స్కిన్ చూసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏంటి అని అంటే, ఇగో ఇక్కడ ఉంది చూసిర్రా, దాయి నరం అని అంటారు. ఈ దాయి నరం వచ్చేసి మంచిగా కనిపించాలి ఫ్రెండ్స్. దాయి నరం కనిపించిందంటే పాలు ఎక్కువగా ఇస్తుందని అర్థం. దీనికి కూడా అన్నింటికి దాయి నరం అయితే ఉంటుంది. దీని డాటర్, ఈ మందం తోలడానికైతే డాటర్ పుట్టేసిందండి. డాటర్ చూసిర్రా, ఇప్పుడు ఫోర్ మంత్స్ దూడ. దీనికైతే పాలైతే ఒక లీటర్ పాలనైతే వదిలేస్తాం దానికి. చూడండి, స్కిన్ దీనిది కూడా మందంతో వచ్చేసింది. కానీ మనం పాలతోటి ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పాలు మంచిగా వదిలిపెట్టుకున్నాం అనుకోర్రి, తర్వాత పెరుగుతుంటే కూడా మంచిగా కాళ్ళ మీద పెరుగుతుంది, మంచిగా ఉంటుంది. చూసిర్రా, ఇగో చూడండి, ఫోర్ మంత్స్ దుడ్డే సిక్స్ మంత్స్ దుడ్డలా ఉంది కదా. అందుకోసం మంచిగా వదిలిపెట్టుకోవాలి దూడలకైతే పాలైతే, ఎందుకంటే అవి ఆరోగ్యంగా ఉంటేనే కదా అవి తల్లులు పాలు మనకు మంచిగా ఇస్తాయి. దుడ్డ లేని మాత్రం అసలు పాలు అయితే సగం సగమే, అస్సలు ఇవ్వవు, తక్కువ రోజులు ఇస్తాయి. చూసిర్రా, ఇవ్వండి. మీరు వెళ్ళి కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఇట్లా దాయి నరాలు, నెక్స్ట్ స్కిన్ అయితే పర్టికులర్గానైతే కంపల్సరీ చూడాలి. ఇగో చూసిర్రా, దాయి నరాలు ఇక్కడ కనిపిస్తున్నాయి చూసిర్రా. ఇగో ఇవి చూడండి, ఇట్లా యూస్ అయితే కొనుక్కోండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కొమ్ముల విషయం అయితే అసలు పట్టించుకోవద్దని చెప్పిన కదా. ఇగో దీని దగ్గరకు వచ్చేసి కొమ్ములు ఒకటి బుర్ర పోయి పోట్లాట పెట్టుకొని ఇరగొట్టుకున్నాయి కదా. కానీ చూస్తే ఏముండదు, బక్కగా ఉంటుంది. కానీ స్కిన్ను పలచడి తోలిది చూసిరా, దాయినరం ఇట్లా అన్ని పాలైతే పర్ఫెక్ట్గా ఇస్తుంది. మనం ఎంత అంటే అంత అమ్మేటప్పుడైతే యూట్యూబ్లో పెట్టి అమ్ముతాం. ధరనైతే ఖచ్చితంగా షూరిటీగా పాలైతే ఇస్తాయని అయితే మేమైతే చెప్పగలం. మళ్ళీ ఒక్కటి వచ్చేసి గేదెలను కొనుక్కునే ఉద్దేశం ఉండటమైతే ఇలాంటి ఆసాముల దగ్గరనే అమ్మే వాళ్ళ దగ్గరనే తీసుకోవాలి. బేరగాళ్ళ దగ్గర తీసుకోవద్దని కాదు, అది మనకు నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఎక్కువ మరీ అంతగా మోసం చేయరు కదా. ఏదో పది ఇస్తుంది అన్న కాడ ఎనిమిది ఇస్తుంది, ఎనిమిది ఇస్తుంది అన్న కాడ ఆరు ఇస్తుంది అంతే లీటర్సు. అది మన ఒక్కోసారి అదృష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. ఓకేనా?
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ ఏదైనా తెలియని విషయాల గురించి ఈ వీడియో గురించి చేయండి అక్క అని మీకు ఏదైనా తెలియకుంటే డౌట్స్ ఉంటే ఆ వీడియో గురించి పెట్టండి, నేను దాని గురించి కొన్ని చెప్తా, వీడియో చేస్తా తప్పకుండా. ఒక బ్రదర్ పెట్టిండు హెచ్ఎఫ్ బెటరా ముర్రానా ముర్రా బెటరా అని పెట్టిండు. అందులో నాకు తెలిసి అయితే ముర్రా జాతి గేదెలు అయితేనే బెటర్,
ఆవులలో అయితే జెర్సీ.
ఆవులలో అయితే జెర్సీ బెటర్, ఈ గేదెలలో అయితే
హెచ్ఎఫ్ పాలు ఎక్కువ ఇస్తుంది కానీ
దాని వెదర్కి మన వెదర్కి తట్టుకోలేదు.
తట్టుకోదు.
అదే ముర్రా బర్రెలలో హెచ్ఎఫ్ కన్నా ముర్రా బెటరు, ఎందుకంటే వెదర్కైనా తట్టుకుంటాయి, మన ఎలాంటి వాతావరణంలోనైనా కానీ మంచిగా ఉంటాయి, మంచిగా మేస్తాయి, తింటాయి, అన్ని రకాలుగా ఓకే మనకు పర్ఫెక్ట్గా మనకు అనుకూలంగా కొత్త కొత్త వాళ్ళకైనా కానీ మంచిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతోనైతే మళ్ళీ కలుస్తాం. ఇక చూసిరా దోమల మందు కొడుతున్నాం. బాయ్.